రంగ హరి, హరే రంగ హరి, శ్రీమదాన గోవిందో హరి, హరే రంగ హరి, రంగ హరి, హరే రంగ హరి, శ్రీ గోవిందో హరి. హరే రంగ హరి, హరే రంగ హరి, శ్రీమదాన గోవిందో.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా.
నమస్కారం కరణం గారు. అమ్మా, ప్రసాదం తీసుకోండి అమ్మా. నమస్కారం అమ్మా. ఉంటాను బాబు.
ఏమే అల్లుడు అమ్మాయి వచ్చారు చూడు ఒకసారి.
బాబు బాగున్నావమ్మా?
అబ్బాయి కోడలు బయలుదేరాలంట, చెప్తున్నారేమో. ఏ అక్కాయ్, అక్కాయ్, ఇదిగో లిస్టు.
ఓకే అలాగే. ఇంతకీ కూరగాయల సంగతి ఏమైందిరా?
బావా కూరగాయలు ఎక్కించేసాను, మర్చిపోయాను. అబ్బాయి కోడలు బయలుదేరాలంట, చెప్తున్నారేమో. ఏ అక్కాయ్, అక్కాయ్.
Hi, how are you? నమస్తే బాబు. ప్రయాణం బాగా జరిగిందా? ఏమ్మా బాగుందా? పిల్లలందరూ క్షేమే కదా? ఓకే, పండుగ వచ్చారు, వెళ్ళు.
కొత్త ధాన్యాలతో కోడి పంద. గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
అమ్మగారండి, అమ్మగారండి.
రేపు ఎప్పుడు?
ఎలా ఎప్పుడు బట్టలన్నీ తీసుకుని వచ్చావా?
రెండు పంచులు ఉండిపోయినండి, గెంజెట్టే రేపు తీసుకొస్తానండి.
నాయ అబ్దారు ఎప్పుడు నువ్వు తీసుకురా. అలాగే.
పెరట్లో తీసుకురారా బట్టలు.
నమస్తే అండి కర్ణం గారు.
నమస్తే అండి ప్రెసిడెంట్ గారు.
సంక్రాంతి అంతా మీ గుమ్మం ముందే ఉంది.
ఏంటి సర్పంచ్ గారు, మన పంచాయతీ విషయాలు ఎలా ఉన్నాయి ఏంటి అసలు మనకి తెలుసులేదు, మధ్యలో నన్ను పిలవట్లేదు, నేను వస్తాను కదా.
అంతా బాగానే జరుగుతున్నదండి కర్ణం గారు, అన్ని బాగా జరుగుతున్నాయండి. గుడికాడ కార్యక్రమాలన్నీ చాలా ఆనందంగా జరుగుతున్నాయి.
ఇహమునందున సుఖము కలదని పరమునందున మోక్షముందని, ఇహమునందున సుఖము కలదని భగవంతునెప్పుడు మనసునందున నిలుపుకోమన్నా, భక్తి మార్గము తెలుసుకోమన్నా, భగవంతునెప్పుడు మనసునందున నిలుపుకోమన్నా, భక్తి మార్గము తెలుసుకోమన్నా, భగవంతునెప్పుడు మనసునందున నిలుపుకోమన్నా, మనసునందున నిలుపుకో.
రంగ హరి హరే రంగ హరి శ్రీ భద్రానంద గోవిందో హరి. హరే రంగ హరి హరే రంగ హరి శ్రీ భద్రానంద గోవిందో హరి. హరే రంగ హరి హరే రంగ హరి. రంగ హరి శ్రీ మదాన గోవిందో హరి.
కంచి కామాక్షి పలుకు, పలకలే పలుకు, అంబ పలుకు, జగదంబ పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు, పలకలే పలుకు. దొరగారు సల్లంగా ఉండాలా?
పలుకు. ధర్మప్రభువులు సల్లంగా ఉండాల.
గారు పప్పు దాకలో పడిపోతున్నానండి అప్పయ్య గారు. ఇంకా అమ్మాయి అప్పయ్య గారు, సీతమ్మ అప్పయ్య గారు, రామాయమ్మ అప్పయ్య గారు, పప్పు దాకలో పడిపోతున్నాను అప్పయ్య గారు. వెంకాయమ్మ గారికి వడ్డానం చేయిందామని చెప్పి అనుకున్నాను, సీతమ్మ అప్పయ్య గారికి నక్లీస్ చేయిందామనుకున్నాను, సూరమ్మ అప్పయ్య గారికి 7 వారాల నగలు చేయిందాం అనుకున్నాను. బంగారం రేటు పడిపోయిందే, అది ఇంకా ఇలా పడిపోయిన తర్వాత చేద్దామని ఉంది. ఈ చెప్పేమో పెద్దాపురంలో దొరికింది, ఈ చెప్పేమో నరసాపురంలో దొరికింది. అప్పయ్య గారు, అప్పయ్య గారు, పప్పు దాకులో పడిపోతున్నారండి అప్పయ్య గారు.
రే బాబు, ఆ కొమ్మదాసుడు గారికి నీళ్ళు ఇచ్చి పంపించి, అమ్మగారు బిజీగా ఉన్నారు కదా పిండి వంటలు.
Really super.
ప్రభువులు వస్తాను మావయ్య, ప్రభువులు వస్తాను మావయ్య, వడ్డాను పట్టుకొస్తాను.
పలుకు జగదంబ పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు, కుర్రో కుర్రో కుర్రు, అంబ పలుకు జగదంబ పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు, భీమవరం మావుళ్ళమ్మ పలుకు, కుర్రో కుర్రు, అంబ పలుకు జగదంబ పలుకు, కొండ దేవర పలుకు, కుర్రో కుర్రు.
చాలా బాగా చెప్పారు.
ధర్మప్రభులయ్య.
అయ్యగారు, అయ్యగారు బాగున్నారా? బాగోలేదా? రాకపోతే రాలేదంటున్నారు. లండన్ నుంచి రాజమండ్రి రైలు పైన ఫ్యాక్టరీ కావాలంటే చెప్పండి. గుడివాడలో గుడ్ల ఫ్యాక్టరీ, దుబాయ్లో దూది ఫ్యాక్టరీ, ఏలూరులో ఏకిల ఫ్యాక్టరీ, పామర్రులో పందుల ఫ్యాక్టరీ ఉందండి. రీఫిల్ పెన్ తెచ్చుకోండి, మొత్తం మీకు రాసి ఇచ్చేస్తానయ్యా. మేము ఇల్లు కడదామంటే తాటాకిస్తే గలగలమంటుంది, పెంకేస్తే పగిలిపోతుంది, నేపరా వేస్తే నలిగిపోతుంది. అందుకే మా ఆఫీసులో భలే భలే కలప కనిపెట్టారండి. ఏం కలప అంటారు? అదే జిల్లేడు కలప, బొబ్బాయి కలప, ఉరిగడ్డ నారలు, దొంగలు దూలాలు, చీపురు పుల్ల లాంటి కిటికీలు, పైన కోడిపియ్య కాపా ఉంటుందండి. కోడిపియ్య కాపా ఎందుకంటారా? కోడిపియ్య కాప వర్షాకాలంలో వాన కురిస్తే కారి కారి వాసన వస్తుందని కాపా వేశారండి. ఆ ఇంట్లో పెళ్లి భోజనాలు చెప్తే ఎవరో రానండి, కోడిపియ్య కాపా వాసన వస్తే అందరూ వచ్చి కూర్చుంటారండి. మా ఇంట్లో కేజీ బంగారం ఉందండి, కుక్క నాకిందని చెత్త కుప్పలో పాడేసేసామండి. కోడి పిల్లలకి బియ్యం లేక ఇట్టా వచ్చామండి. తప్పుకోండి సార్, తప్పుకోండి సార్, మా గణప వెళ్ళిపోతుంది.
బావా, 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 సరువు గాజులు సైజు ఫోన్ చేశాను.
ఆ, ఆ.
మరి పని వాళ్ళకి సాయంకాలం డబ్బులు అప్పు చెప్పాలి కదా.
ఓకే.
మరి ఒక 5,000 అవసరం వస్తుంది.
బాజాన్ని కొలతలన్నీ కరెక్ట్ సరిపోయి కదా?
కరెక్ట్ మేసిపెట్టి కొంచాను బావా.
ఓకే, అయితే మీ అక్క చెప్తాను, 5,000 తీసుకున్నాను. కామాక్షి, కామాక్షి, మీ తమ్ముడు ఒక 5,000 ఇచ్చి పంపించు.
అక్కాయ్, అక్కాయ్.
కర్ణం గారు, సెలవు ఇప్పించండి, పిల్లలు ఊరు వెళ్తున్నారు, ట్రైన్ టైం అయిపోతుంది.
అలాగే వెళ్ళండి.
వస్తాను.
త్వరగా వాళ్ళని పంపించండి.
అలికి పెట్టిన ముగ్గు తళతళ మెరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో, పియ్యల్లో, గొబ్బియ్యల్లో, చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
తెలుగు లోగిళ్లలో ఓ మైలురాయి వంటిది సంక్రాంతి. ఏడాదికి ఒకసారి వచ్చే ఈ పండగ పల్లెల్లో ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా రంగవల్లులు, గొబ్బెమ్మలు, బుడబుక్కల వాళ్ళు, పగటి వేషధారులు, రకరకాల జానపద వినోద కళాకారులు కనిపిస్తారు. ఆధునిక కాలంలో పాశ్చాత్య దేశ సంస్కృతికి అలవాటు పడి మన సంస్కృతిని మర్చిపోతున్నాం. మన తెలుగు సంస్కృతిలో కళాకారుల పాత్ర ఎంతో ఉందని తెలియజేయడానికి చేసిన మా ఈ చిరు ప్రయత్నమే మన teluginti samkranthi.